ఓం నమో భగవతే వాసుదేవాయ. హాయ్ అండి, ఈరోజు మనం అమ్మవారి యొక్క కనకధార స్తోత్ర పారాయణం చేసుకుందాం. అలాగే ప్రతి ఒక్క శ్లోకం యొక్క అర్థం కూడా తెలుసుకుందామండి. ఇంతకీ నేను మీకు చెప్తున్నట్టు ప్రతిరోజు మీరు నామపారాయణం చేస్తున్నారా? సరే అండి. మొదటి శ్లోకం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ దేవత మంగళాయాః. అంటే ఆడతుమ్మెద నల్లని తమాల వృక్షంపై వాలినట్టుగా ఏ దేవత యొక్క ఓరచూపు మన భగవాన్ విష్ణుమూర్తిపై ప్రసరించినప్పుడు ఆయన శరీరం ఎలా పులకిస్తుందో, అష్టసిద్ధులను తన వశీకరణలో పెట్టుకున్న మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షం నాకు సమస్త మంగళమును సంతరించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థమండి. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. అంటే ఒక పెద్ద పువ్వు చుట్టూరా ఒక తుమ్మెద ఎలా ఆగి ఆగి పరిభ్రమిస్తుందో, అలాగే భగవాన్ విష్ణుమూర్తి యొక్క ముఖంపై వెల్లువెత్తిన ప్రేమను మాటి మాటికి ప్రసరింపజేయ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం నన్ను అనుగ్రహించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థమండి.
ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః.
అంటే మన ఆనందానికి కారణమైన మహావిష్ణువుని ప్రీతితో పొంది రెప్పపాటు లేకుండా అరమూసిన కనురెప్పలతో ఊరకంట సిగ్గుతో స్వామిని వీక్షిస్తున్న అమ్మవారి యొక్క దృష్టి నాకు సంపదలు కలిగించుకాక అని పైన చెప్పిన శ్లోకం గల అర్థం.
మొదటి మూడు శ్లోకాల యొక్క అర్థాలు తెలుసుకున్నాం కదండి. వచ్చే వీడియోలో తర్వాతి మూడు శ్లోకాల యొక్క అర్థాలు తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో కలుసుకుందాం. ఓం నమః శివాయ.